ప్రతి ఒక్కరికి వందనములు. దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప మహాకృపను బట్టి మరి ఈరోజు అందరము కూర్చొని బొడ్డోడికి నీళ్ల కార్యక్రమంలో మనం అందరం కూడి ఉన్నాం. అయితే వాక్య భాగంలోనికి వెళ్ళబోయే ముందు మరి తబిత ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేసుకున్నాక వాక్య భాగంలోనికి వెళ్దాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన గొప్ప సమయంలో బట్టి మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు నాయన. ఎంతోమంది ప్రభా ఈ రోజున చూడకుండా తండ్రి నశించిపోవచ్చుండగా నాయన, మీరు మమ్మల్ని ఎలాగ చేయకుండా మమ్మల్ని ఎప్పటికీ సజీవుల లెక్కలో ఉంచారు. అందుని బట్టి వందనాలు తండ్రి. ఈరోజు జరగబోయేటువంటి ఈ కూడికలోనైనా నీవే తోడుగా ఉండి ముందుకు నడిపించండి తండ్రి. పాటల ద్వారా మీ నామం మహింపరచబడిందని నమ్ముచున్నాం నాయన. వాక్య భాగంలోకి వెళుచుండగానైనా ఆది నుంచి అంతవరకు నీవే తోడుగా ఉండండి తండ్రి. వాక్యాన్ని శ్రద్ధగా వినే కృపను దయచేయండి తండ్రి. నా యొక్క చిన్న ప్రార్థన మీ పాదాల చెంతకు చేర్చుకోమని నా ప్రియుడు నా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచు పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మరి ఈరోజు అంశం కూడా ఒక 15 నిమిషాలు అట్లా ఎక్కున్నాము. ఈరోజు ఏంటి కార్యక్రమము? పిల్లాడికి నీళ్లు పోస్తాం. అయితే బైబిల్లో చాలా చోట్ల యూదుల ప్రకారం అయితే 8వ రోజుకు పోస్తారు పిల్లలకి నీళ్లు. మన ఆచారాలు వేరుగా ఉంటాయి, బైబిల్లో ఒక రకంగా ఉంటాయి. 8వ రోజుకి తల్లికి బిడ్డకి పోస్తారు. అయితే ఇప్పుడు బిడ్డల కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఒకసారి తల్లి గురించి బిడ్డల గురించి చెప్పుకుందాం. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి బిడ్డలు ఉన్నారని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా. అయితే మీరు బిడ్డల్ని ఏ విధంగా పెంచాలి అనేటువంటిది ఒక 10-15 నిమిషాలు చెప్పుకుందాం. బైబిల్లో చాలా మంది తల్లులు ఉన్నారు, మంచిగా పెంచిన తల్లులు ఉన్నారు, చెడ్డగా పెంచిన తల్లులు కూడా ఉన్నారు. రెండిట్లో ఫస్ట్ ఎవరి గురించి తెలుసుకుందాం? మంచిగా పెంచిన వాళ్ళ గురించి తెలుసుకుందామా, చెడ్డదారులు పెంచిన తల్లుల గురించి తెలుసుకుందామా? మంచిగా పెంచిన వాళ్ళే ఫస్ట్ తెలుసుకుందామా? సరే, లాస్ట్లో చెడు తెలుసుకుందామా? ఓకే. మంచిగా పెంచిన తల్లుల్లో ఒకరిని మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 26, 27 వచనాలు.
బాలుడగు సమూయేలు
బాలుడగు సమూయేలు ఇంకనూ ఎదుగుచు
ఇంకను ఎదుగుచు యెహోవా యందు దయందును
యెహోవాయందు దయయందును మనుష్యుల దయయందును వర్ధిల్లుచుండెను.
మనుష్యుల దయందును వర్ధిల్లుచుండెను. అంతటా దైవజనుడొకడు ఏలీ యొద్దకు వచ్చి
అంతటా దైవజనుడొకడు ఏలీ యొద్దకు వచ్చి, ఓకే ఇది వేరేది, 26తో ఆపేద్దాం. ఇక్కడ ఒక బాలుడు గురించి చెప్తున్నారు. అతని పేరు సమూయేలు. ఈ గ్రంథం అంతా ఆయన గురించే ఉంటది. ఈమె తల్లి పేరేంటి? సమూయేలు తల్లి పేరు హన్నా.
అమ్మ
ఈమెకి పిల్లలు లేరు, గొడ్రాలు. చాలా ఏళ్ల నుండి పిల్లలు లేకపోయేసరికి పిల్లలు లేని వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందో మీకు తెలుసు. చాలా హీనంగా చూసేవాళ్ళు అనమాట చుట్టుపక్కల వాళ్ళందరూ. ఆ పరిస్థితుల్లో ఈమె సంవత్సరానికి ఒకసారి దేవుని మందిరానికి వెళ్తూ వచ్చేవాళ్ళు. సంవత్సరానికి ఒకసారి యెరూషలేం వెళ్తే అక్కడే ఒక వారం రోజులు 10 రోజులు ఉండి వచ్చేవాళ్ళు. అట్లా ఈమె కూడా వెళ్తూ ప్రార్థన చేస్తూ ఉండేది దేవుని మందిరంలో. అయ్యా నాకు బిడ్డలు లేరు, బిడ్డలు లేరు, నాకు ఒక మగ పిల్లాడిని దయచేయి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉండిద్ది, కన్నీటి ప్రార్థన ఈమె. సరే అని చెప్పి ఒక మగ పిల్లాడిని దేవుడు ఆ తర్వాత సంవత్సరానికి ఒక మగ పిల్లాడిని ఇస్తాడు. అయితే ఈమె ఒక మొక్కు మొక్కుకుంటది, ఏమనంటే నువ్వు కానీ నాకు ఒక మగ పిల్లాడిని ఇస్తే ఈ మగ పిల్లాడిని తీసుకొచ్చి ఈ మందిరంలో ఇచ్చేస్తా నీకు, నీకే సేవ చేసుకుంటాడు, నీ మాటలే 10 మందికి చెప్పుకుంటా ఉంటాడు అని చెప్పి అని అంటారు. సరే అని చెప్పి మగపిల్లాడు పుడతాడు. తీసుకొచ్చి పాలు విడిచిన వెంటనే పిల్లాడిని తీసుకొచ్చి దేవుని మందిరంలో వదిలేసాడు. అయితే సంవత్సరం సంవత్సరం బిడ్డను చూసుకోవటానికి వచ్చి మంచి బట్టలు, కావాల్సిన బొమ్మలు అన్ని తీసుకొచ్చి ఇచ్చి పిల్లాడిని చూసుకొని మళ్ళీ వెళ్ళిపోయింది. ఆ పిల్లాడు ఆ మందిరంలో ఎలా పెరిగాడు? మళ్ళీ ఇంకొకసారి చదువుదాం వచ్చిన.
యెహోవా యందు దయను,
యెహోవా యందు దయను మనుష్యుల దయయందును వర్ధిల్లుచుండెను.
మనుష్యుల దయందును వర్ధిల్లుచుండెను.
యెహోవా యందు దయ ఉందంట ఆ పిల్లాడికి. ఇంకెవరి దయ ఉంది? అది ఫస్ట్ ఏముండాలి మన పిల్లలకి?
మనుష్యుల దయ.
మనుషుల దయ ఉండాలి. దయ ఎట్లా వస్తుంది మనుషుల దయ పిల్లలకి? మంచిగా మనం ఏ విధంగా పెంచితే పిల్లాడు ఆ విధంగా పెరుగుతాడు. నేను ఒక సండే స్కూల్ టీచర్ అనమాట. చాలా మంది తల్లుల్ని గమనించాను, ఇద్దరు పిల్లలతోనే నేను వేగలేకపోతున్నానమ్మా అని అంటారు. కానీ నేను సంవత్సరానికి 1000 మంది పిల్లలతో నేను ఇలాగే చెప్తా ఉంటాను అనమాట. అంటే వారానికి 500 మంది వేసుకోండి, సంవత్సరం మొత్తానికి కలిపి ఏమంటారు సిబిసిలు అవన్నీ వేరేవి జరుగుతూ ఉంటాయి ఎండాకాలం. మొత్తం సంవత్సరానికి 1000 మంది పిల్లలు అనమాట. ఒక్కదాన్నే హ్యాండిల్ చేసుకుంటా, 500 మంది పిల్లలైనా సరే ఒక్కదాన్నే హ్యాండిల్ చేసుకుంటా. అయితే వాళ్ళ తల్లులందరూ అంటా ఉంటారు, మేము మా ఇద్దరు పిల్లల్ని తట్టుకోలేక స్కూళ్ళకు పంపించడం, మా చుట్టాల పంపించడం, సండే స్కూల్ పంపించడం గొడవ, అసలు తట్టుకోలేమమ్మా. అయితే ఈ పిల్లల్ని మనం ఏ విధంగా పెంచితే ఆ విధంగా పెరుగుతారు. అయితే ఒక ఎగ్జాంపుల్గా నేను సండే స్కూల్ పిల్లలకి ఏం చెప్తానంటే, ఏమైనా అన్నం తినేటప్పుడు కానీ ఏమైనా తినేటప్పుడు ఫస్ట్ ప్రేయర్ చేసుకోండి. ఇది ఈ ఆహారం నాకు ఇచ్చావు, thank you యేసయ్య. ఈ ఆహారంలోకి ఎంతో మంది ఉన్నారు, వారికి కూడా ఆహారం తెచ్చావు, ఇలా చెప్పి ప్రేయర్ చేసుకోండి రా అని చెప్పా. ఒకరోజు వాళ్ళ ముందు ఏం చేశానంటే, ఎవరో ఏదో ఇస్తే తింటున్నా. ఒక పిల్లాడు వచ్చి, అక్క నువ్వే కదా ప్రేయర్ చేసుకొని తినాలన్నా, మరేంటి ప్రేయర్ చేసుకోకుండా తింటున్నావు? చూసారా పిల్లలు ఎట్లా గమనిస్తున్నారు? మనం చెప్పే చిన్నదైనా సరే కానీ వాళ్ళు మీరు చేస్తున్నారా లేదా, మీరు చెప్పింది ఎట్లా ఉంటున్నారు మీరు అని ప్రతిదీ అనమాట చేసి చూపిస్తారు. సో ఈ విధంగా సమూయేలు గారు పుట్టుకతోనే దేవుని మందిరంలో పెరిగేసరికి ఎలా ఉన్నాడు? దేవుని దయ ఉంది, మనుష్యుల దయ. మందిరానికి వచ్చే ప్రతి ఒక్కళ్ళతో వినయంగాను విధేయతగాను ప్రవర్తిస్తూ మనుషుల దయలో కూడా వర్ధిల్లుతూ వచ్చాడు. తర్వాత ఆ చర్చ్కి ఆయనే అయ్యాడు అనమాట, మొత్తం యజమాని, యాజకుడు అయ్యాడు తర్వాత ఆయన. మరి ఈ తల్లికి వచ్చిన లాభం ఏంటి? బిడ్డను అట్లా దేవుడికి ఇచ్చేస్తే తర్వాత ఈ తల్లికి పిల్లలు పుట్టారు మళ్ళీ. సో సమూయేలు గారు ఏ విధంగా పెరిగారు? దేవుని దయందు పెరిగారు, మనుషుల దయందు పెరిగారు. మనుషుల దయందు పెరగాలి మన బిడ్డలు అని అంటే ఫస్ట్ మనం బాగుండాలి. మన ప్రవర్తన, మన ఆలోచన, మన విధానం బాగుంటే మన పిల్లలు కూడా ఆటోమేటిక్గా మనుషుల దయలో పెరుగుతారంటే ఫస్ట్ మనం పెరగాలి మనుషుల దయలో, తర్వాత మన బిడ్డల్ని మనం పెంచాలి. తర్వాత ఇంకొకరు చూద్దాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 26వ వచనం. సామెతలు 14:26.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
బహుధైర్యము పుట్టించును.
బహుధైర్యము పుట్టించును, అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు.
అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు. కలదు.
దీనికి నేను చాలా ఆలోచించా. మనుషులకి ఆశ్రయం ఏంటి? మనం ఉన్నాము, మనకు ఆశ్రయం ఏంటి? ఆశ్రయము అంటే గూడు, మనం ఉండటానికి ఒక స్థలము. ఏంటి ఆ స్థలం? ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, ఈ కార్యక్రమం అయిపోగానే ఎక్కడికి వెళ్ళిపోతాం? ఎవరెళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాం. అవే మన గూళ్ళు, అంతేనా? ఏదైనా ప్రాంతంలో ఫంక్షన్ ఉన్నా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే మనకంటూ ఒక స్థలం ఉంటుంది, మనకంటూ ఒక గూడు ఉంటుంది, ఆశ్రయ స్థానం. అయితే మన పిల్లల్ని భయము భక్తితో పెంచితే దేవుడు ఒక ఆశ్రయాన్ని ఇస్తాడంట. మీరు చాలా మందిని గమనిస్తే పిల్లలు భయము భక్తి లేకుండా పెరుగుతూ ఉంటారు. మా సండే స్కూల్లో బోలెడు మంది ఉన్నారు అట్లాంటి పిల్లలు. రెక్లెస్ గా తిరిగి ఇట్లా ఆన్సర్ ఇస్తారు, ఏంది అన్నట్లుగా. వాళ్ళని గమనించినప్పుడు మనకు కోపం రాదు వాళ్ళ మీద. ఎందుకు? వాళ్ళ తల్లిదండ్రులు అట్లా ఉన్నారు కాబట్టి పిల్లలు అట్లా ఉన్నారు. ఇక నేను సరే అని సైలెంట్గా ఉంటా, సైలెంట్గా నెమ్మదిగా చూస్తా ఉంటా. ఇక తర్వాత వాడే అరే అక్క ఏమనట్లేదురా అన్నట్టుగా వాడే ఇక మారి ఇంక మంచిగా మాట్లాడటం మొదలు పెడతారు. అట్లాంటి పిల్లలు బోలెడు మంది ఉన్నారు మా సండే స్కూల్లో. సో ఈ యెహోవా యందు భయము కలిగి ఉంటే పిల్లలు దేవుడే ఆశ్రయం ఇస్తాడంట వాళ్ళకి. భయము భక్తి లేకపోతే పిల్లలకి ఎట్లుంటారు? ఒక ఎగ్జాంపుల్ చెప్తా, రియల్ స్టోరీ అనమాట జరిగింది ఇది. నేను మా సండే స్కూల్ పిల్లలు ఒక పిల్లలు స్కిట్ వేసామన్నమాట. ఇదంతా డ్రామా వేరే వాళ్ళకి చూపించాలి. సెమీ క్రిస్మస్ రోజు పోయిన సంవత్సరం. ఏంటి అని అంటే, ఒక ఊర్లో ఒక తల్లి వాళ్ళ భర్త చనిపోయాడు, తాగి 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 ఒక పిల్లాడు పెంచుతా వస్తుంది కష్టపడి. ఒక్కగానొక్క పిల్లాడు అని చెప్పి బాగా గారాబం చేసింది, అతి గారాబం.
పిల్లాడు ఏం చేశాడు? అతి గారాబం చేస్తే అదే అలుసుగా తీసుకొని ఏం చేస్తాడు? ఎగరెచ్చిపోతాడు. వెళ్ళి వాళ్ళమ్మ మీద ఇసుక్కోవటం, కసురుకోవటం, వాళ్ళమ్మ తగ్గి ఒక్కగానొక పిల్లాడు అసలు ఎవరు లేరు నాకు అని చెప్పి ఇంకా ప్రేమగా చూడటం. ఇక ఇలా పెంచుతా ఉంటే పిల్లాడు ఏం చేశాడు? చెడ్డదారిలోకి వెళ్ళిపోయాడు. ఇక ఫస్ట్ నుండి దొంగతనం చేసేవాడు, తర్వాత అందరిని ఎక్కిరించేవాడు, గేలి చేసేవాడు, తర్వాత తర్వాత హంతకుడైపోయాడు. హత్య చేశాడు ఒకళ్ళని. ఇది రియల్గా జరిగిందనమాట. హత్య చేశాడు ఒకళ్ళని. హత్య చేస్తే పోలీస్ స్టేషన్లో పోలీసులు తీసుకెళ్లి కేసు పెట్టేసి లోపల పెట్టారు. ఇక 18 ఏళ్ళకి ఉరిశిక్ష వేసేశారు జడ్జి. అంటే అన్ని హత్యలు, అన్ని దొంగతనాలు, దోపిడీలు చేశాడు అప్పటికి 18 ఏళ్ళకి. జడ్జి షాక్ అయ్యాడు, ఇంత చిన్న వయసులో అంత ఈ విధంగా బ్రతకటానికి కారణం ఏంటి అసలు, ఇతని తల్లి ఎవరు అని అంటే అందరూ చూసారు ఆమెను కోర్టులో. సరేనా అని చెప్పి ఇక వేసేస్తా ఉంటే వాడు ఇంకా 2 రోజుల్లో ఉరివేయబోతున్నారు అని అంటే ఆ 2 రోజులు కూర్చొని ఆలోచిస్తున్నాడు, నేను ఇలా అవ్వటానికి కారణం ఎవరు అసలు, ఎవరంతకి ఆ పిల్లాడు జైల్లో ఉండటానికి కారణం ఎవరు చెప్పండి? ఎవరు? వాళ్ళమ్మ. కానీ వాళ్ళమ్మ వైపు ఆలోచించండి, కారణం ఎవరు? నా బిడ్డ బాగా పెంచుకున్నాను, ఒక్కగానొక్క బిడ్డ ప్రేమగా పెంచుకున్నాను, తప్పేముంది, అంతేనా? తల్లి వైపు వాదన ఏంటి? నా బిడ్డని బాగా పెంచుకున్నా, కష్టం లేకుండా సుఖంగా పెంచుకున్న బిడ్డని, పిల్లాడు కందిపోకుండా కావాల్సిన ప్రతిదీ తెచ్చిపెట్టినా, నేనేం చేశానయ్యా దేవుడా అంటాం తల్లి. కూర్చుంటే తల్లి కొడుకేమో ఎక్కడ కూర్చున్నాడు? జైల్లో కూర్చున్నాడు. అప్పుడు జైలు అధికారులు వాళ్ళందరూ వచ్చి, అరే ఈ వయసులో అందరు చదువుకుంటారు తెలుసా, నీ 18 ఏళ్ల వయసులో అందరు చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకొని తల్లిని తండ్రిని పోషించుకుంటారా, నువ్వేంట్రా చచ్చిపోతున్నావు అని అంటే ఎవరు తప్పు అని అప్పుడు అర్థమైంది ఆ పిల్లాడికి. అయితే లాస్ట్ కోరిక ఉంటుంది జైల్లో ఉరిశిక్ష వేసేటప్పుడు లాస్ట్ కోరిక ఒకటి కోరుకోవచ్చు. నీ కోరిక ఏంటయ్యా అంటే మా అమ్మని చూడాలి అన్నాడు. ఎవరిని చూడాలి? అంత పెద్ద శిక్ష తల్లే ఇస్తే మళ్ళీ ఎవరిని చూడాలంట? నేను నా తల్లిని చూడాలి. సరేరా పిలిపిస్తాం. వచ్చింది. అమ్మో నా బిడ్డ, అమ్మో నా బిడ్డ నేర్చుకుంటావే రోదిస్తా కూర్చొని. చూసి వెంటనే కత్తప్పుడు జేబులో పెట్టుకున్నాడు, కరెక్ట్గా తీసుకున్నాడు, వెళ్ళాడు, పొడిచేశాడు, చంపేశాడు. వాళ్ళ తల్లిని అందరి జైలు అధికారుల ముందు చంపేశాడు. జడ్జి అడిగింది, ఇన్ని పాపాలు చేసావు కదా, తల్లిని చంపితే ఇంకెంత పెద్ద పాపం, ఘోర పాపం, తల్లిని కూడా చంపావు, ఏ మనిషివయ్యా నువ్వు అసలు, చెడబుట్టావయ్యా నీ తల్లి కడుపున. ఎస్, నా తల్లి నన్ను పెంచే రీతిలో పెంచల. నా తల్లి నన్ను సరిగ్గా పెంచింది అనుకో, నేను ఇక్కడ ఉండేవాడిని కాదు, నువ్వు మాట్లాడుతున్నావే నీ స్థానంలో ఉండేవాడిని, అంతేనా? జడ్జి స్థానంలో, పోలీసుల స్థానంలో ఉండేవాడిని నేను. కానీ నా తల్లి నన్ను అతి గారాబం చేసి చెడగొట్టి, అయ్యో నా పిల్లడు ఎంత బూతులు మంచిగా మాట్లాడుతున్నాడో అని అంటారు కొంతమంది పిల్లలు. అయ్యో నా పిల్లడు నా మీద కర్ర ఎత్తుతున్నాడు, అమ్మో ఎంత చక్కగా ఎత్తుతున్నాడో కర్ర. అది పెద్ద పెద్ద అయ్యాక ఎత్తితే అమ్మో నా కొడుకు నన్ను కొడుతున్నాడు, తిట్టేస్తున్నాడు. సో పిల్లల్ని మనం చిన్నప్పుడు ప్రతిదీ చేసేటప్పుడు అంత ముద్దుగా ఉంటది, పెద్ద అయ్యాక ఎలా ఉంటదంట? రెట్టమొత్తంగా పిల్లలు ఇట్లాగా పెరుగుతున్నారు. కానీ దానికి కారణం ఎవరంట? మనమే అని చెప్తుంది బైబిల్. తర్వాత ఇంకొక వచనం చూద్దాం. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము, కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 13వ వచనం.
నా అంతరింద్రియములను
నా అంతరంద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు
నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నన్ను నిర్మించిన వాడవు నీవే,
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నీ కార్యములు ఆశ్చర్యకరములు,
నీ కార్యములు ఆశ్చర్య కార్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది.
ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది.
దేవుడు మన జీవితంలో చేసే ప్రతి కార్యము ఆశ్చర్యమైనది. అయితే బైబిల్లో ఒక మాట ఉంటది, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ఇప్పుడు ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారు మనకు ఎగ్జాంపుల్గా, ఎలా చూసుకుంటాం ఆ బహుమానాన్ని? సరే, ఆ గిఫ్ట్ బంగారమే, ఏం చేస్తాం ఆ బంగారాన్ని? చెప్పండి వేరే, ఏం చేస్తాం బంగారాన్ని? దాస్తాం. చక్కగా బీరువా తీసి బీరువాలో మళ్ళీ లాకరు, ఆ లాకర్ ఓపెన్ చేసి దానిలో పెట్టి భద్రంగా తాళం వేసి ఆ తాళాన్ని మళ్ళీ జాగ్రత్తగా పెట్టుకుంటాం. ఎవరు పడితే అలా చెప్పకుండా ఆ తాళాన్ని ఇంకో సేఫ్గా పెట్టుకుంటాం. ఏది? బంగారానికే. మరి యెహోవా ఇచ్చు బహుమానాన్ని ఎలా చూసుకోవాలి? ఇప్పుడు చాలా మంది తల్లుల్ని చూశాను నేను, చెడబుట్టెవరో నువ్వు నా కడుపున దరిద్రుడా, ఇవే వస్తాయి అనమాట బహుమానానికి గుర్తులు, బహుమానానికి ముద్దు పేర్లు అనమాట. సో యెహోవా ఇచ్చిన బహుమానమును మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అట్లాగే మనం ఇందాక చెప్పుకున్నాను, దేవుని దయందును మనుష్యుల దయందును పెంచుకుంటూ రావాలి ఆ బహుమానాన్ని. అయితే ఈ బహుమానాన్ని మనం ఎలా పెంచితే అలా పెరుగుతుంది, అంతేనా? మనం ఎలా పెంచితే అలా పెరుగుతుంది. నువ్వు మందిరానికి తీసుకొచ్చి దేవుని పాటలు వినిపిస్తూ దేవుని వాక్యం వినిపిస్తూ ఉంటే అట్లాగే పెరుగుతాడు పిల్లడు. లేదు అని చెప్పి తీసుకెళ్లి సీరియల్ చూపిస్తూ రాత్రి సినిమాలు చూపిస్తూ ఉంటే పిల్లడు కూడా అట్లాగే పెరుగుతూ ఉంటాడు. అయితే మేము మా జీవితానికి వస్తే చిన్నప్పుడు 3 ఏళ్లకే నేను సండే స్కూల్, 3 ఏళ్ల నుండి ఇప్పటిదాకా సండే స్కూల్కి వెళ్తాను. నేను సండే స్కూల్ చెప్పడమే కాదు, ఇంకో సండే స్కూల్ జరిగినా వెళ్తా. సిబిసిలో ఇంకో సిబిసిలో కూడా కూర్చుంటా. బాపట్ల మొత్తం తెలుసు అనమాట. నేను బాపట్లలో ఎక్కడ సిబిసి జరిగినా అక్కడ ఉంటా నేను. పిల్లలందరూ చూసారు, అక్క వచ్చిందిరా అక్క వచ్చిందిరా అని వాళ్ళు ఎగ్జైట్మెంట్ అనమాట. నువ్వు చెప్పేదాన్ని కదా అక్క, ఏందక్క కూర్చున్నావు ఇంకా? లేదు నాకు అలవాటు అయిపోయింది, ఎక్కడైనా సండే స్కూల్ చెప్తే వెళ్ళిపోయి కూర్చోవాలి అంతే. అట్లా పెంచినారనమాట తల్లిదండ్రులు. సో మనం కూడా మన బిడ్డలు ఎలా పెంచాలా? చిన్నప్పటి నుండే దేవుని యందు భయముతోనూ భక్తితోనూ పెంచాలి. ఇంకో వాక్యం చూద్దాం మనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం.
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక
ప్రభువు యొక్క శిక్షలోను
ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను.
బోధలోను వారిని పెంచుడి, వారిని పెంచుడి.
ఇప్పుడే చెప్పాను ఏం చేయాలి, ఫస్ట్ పిల్లలకు కోపం తెప్పించకూడదంట. పిల్లలకు కోపం కూడా వచ్చిందా? నాకు చదవగానే భలే పిల్లలకు కోపం వచ్చిందా అనిపించింది. వాళ్ళు చేసే చేష్టలు మనకు కదా కోపం వచ్చేది, కానీ పిల్లలకు కోపం వచ్చింది ఎవరి మీద? మన మీద. ఇందాక చెప్పాను కదా, ఎంత కోపం వచ్చింది వాడికి, ఎంత బాధ ఎంత వేదన వస్తే తల్లిని చంపుతాడు తిరిగి. అటువంటి విధంగా తండ్రులారా మీ బిడ్డలకి ఏం చేయొద్దు, కోపం రేపొద్దు. ఎవరి యందు భయముతోను భక్తితోను పెంచాలి? దేవుని యందు భయముతోను భక్తితోను పెంచాలి. తర్వాత ఇంకో వచనం చూద్దాం. సామెతలు 22వ అధ్యాయము 6వ వచనం.
బాలుడు నడవవలసిన త్రోవను
బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
మనకు అర్థమయ్యే భాషలో అర్థమయ్యే సామెతలో మ్రొక్కై వంగనిది మానై వంగున.
మ్రానయు.
చిన్న మొక్క ఎప్పుడే వంగని మొక్క పెద్ద మ్రానైపోయాక దాన్ని వంచుదామంటే అసాధ్యం. అదే మనం పిల్లలప్పుడే మనల్ని ఏం చేయాలి, భయముతోనూ భక్తితోనూ పెంచకపోతే పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళు సరిదారులు రావటము అసాధ్యము. మా థీమ్ అదే అన్నమాట. ఏంటి మా థీమ్ ఇంకోసారి చదువు.
బాలుడు నడవవలసిన త్రోవను
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
వానికి నేర్పాల్సింది నేర్పాలంతే, మనకు తెలిసింది నేర్పకూడదు, మనం పెరిగినట్టుగా నేర్పకూడదు. వానికి నేర్పాల్సినవన్నీ వానికి నేర్పాలి. ఆటోమేటిక్గా వాడు మనల్ని వెనకాలే తీసుకెళ్ళిపోతా ఉంటాడు. అయితే ఇప్పుడు దాకా మనం మంచిగా ఎట్లా పెంచాలి ఏంటి అని చూసినాం.
అయితే ఒక స్త్రీ తన పిల్లాడిని ఒక విధంగా పెంచింది. ఆమెను కూడా చూద్దాం. రెండో దిన వృత్తాంతముల గ్రంథము రెండో దిన వృత్తాంతముల గ్రంథము 22వ అధ్యాయము రెండో వచనం.
అహజ్యా ఏలనారంభించినప్పుడు
అహజ్యా ఏలనారంభించినప్పుడు 42 ఏండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరము ఏలెను.
42 ఏండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరం ఏలెను. అతని తల్లి ఓమ్రీ కుమార్తె, ఆమె పేరు అతల్య.
అతని తల్లి ఓమ్రీ కుమార్తె, ఆమె పేరు అతల్య. చాలు, ఒక్క నిమిషం. ఈమె పేరేంటి? తల్లి పేరు అతల్య. ఇతని కుమారుడి పేరేంటి? అహజ్యా. ఈయన తన రాజ్యాన్ని సంవత్సరం మాత్రమే ఏలాడు. అప్పట్లో 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఏలు ఉంటే ఇతను మాత్రం సంవత్సరం మాత్రమే రాజుగా ఉన్నాడు. ఎందుకు? తర్వాత వచనం చూద్దాం.
దుర్మార్గముగా ప్రవర్తించుటకు
దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచు వచ్చెను గనుక అతడును
అతని తల్లి అతనికి నేర్పుచు వచ్చెను గనుక అతడును అహాబు సంతతి వారి మార్గములందు
అహాబు సంతతి వారి మార్గముల యందు నడచెను.
నడచెను.
ఏం చేసిందంట? మళ్ళీ ఇంకొకసారి వచ్చిన మీకు అర్థం అవ్వాలా? మీరు నాకు తిరిగి చెప్పాలా?
దుర్మార్గముగా ప్రవర్తించుటకు
దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను.
అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను.
ఏమర్థమైంది? అతల్య అనే ఆమె అతని కుమారుణ్ణి ఎలా పెంచిందో చెప్తున్నారు ఇక్కడ. ఎలా పెంచింది? దుర్మార్గంగా పెంచిందంట. దుర్మార్గాన్ని నేర్పిందంట ఆమె, అంతేనా? మళ్ళీ ఇంకొకసారి.
దుర్మార్గముగా ప్రవర్తించుటకు
దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను.
అతని తల్లి అతనికి నేర్పుచూ వచ్చెను.
పిల్లలకి పాలిస్తూ వచ్చారన్నట్టు ఎలా నేర్పుతూ వచ్చిందంట? దుర్మార్గం ఎలా చేయాలి మనుషులతోనే నేర్పుతూ వచ్చింది. చివరికి అతడు ఏమైపోయాడు తెలుసా? అతనికి సంతానం లేక, తన తర్వాత ఎవరూ లేక అతనితో అంతమైపోయింది. అది కూడా చూద్దాం వచ్చిన 9వ వచనంలో లాస్ట్ లో 22వ అధ్యాయము 9వ వచనం
ఇతడు యెహోవాను
లాస్ట్ చదువుదాం ఒక లైన్.
కాగా రాజ్యమేలుటకు అహజ్యా ఇంటి వారు ఇకనెవరునూ లేకపోయిరి.
కాగా రాజ్యమేలుటకు అహజ్యా ఇంటి వారు ఇక నెవరునూ లేకపోయి. ఆయనతో ఇంకా పులి స్టాప్ అయిపోయారు ఆహాజ్ గారితో. ఇక ఆయన నుండి పిల్లలు లేరు, ఆ రాజ్యాన్ని ఏలటానికి ఎవరూ లేకపోయేసరికి మళ్ళీ వాళ్ళ తల్లి ఏలన ఆరంభించింది. తర్వాత సో మన బిడ్డలను తెలియకుండానే కొంతమంది పెంచుతూ ఉంటాం. తెలిసి తెలిసి ఒక తల్లి సామాన్యంగా పెంచదు, పెంచేవాళ్ళు కొంతమంది ఉన్నారు ఈమెకిలాగా. ఈమె పేరేంటి?
అతల్య.
అతల్య. చెప్పండి, అతల్య. ఈమె తన కుమారుని ఏ విధంగా పెంచింది? దుర్మార్గం ఎలా చేయాలి, ఒకళ్ళ దగ్గర నుండి దోపిడీ ఎలా చేయాలి, ఒకళ్ళని ఎలా హింసించాలి, ఒకళ్ళని ఎలా వేధించాలి అని నేర్పిందంట ఈమె. ఈ విధమైనటువంటి తల్లి ఉంటే కడుపు కోతేగా. కుమారుణ్ణి అంత ప్రేమగా పెంచుకొని చివరికి తనకంటే ముందుగానే తన కుమారుడి చావుని ఆమె చూసింది. సో ఈ వాక్యము బైబిల్ మనకేం తెలియజేస్తుంది అని అంటే, బాలుడు నడవవలసిన త్రోవ అతనికి నేర్పవలెను, అతడు భయముతోనూ భక్తితోనూ దేవుని దయందును మనుషుల దయందును ఖచ్చితంగా ప్రవర్తించాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే విధంగా పెరిగారు. దేవుని యందు దయతో పెరిగారు, మనుషుల దయతోనూ పెరిగారు. మనం ముందు చదువుకున్నాం సమూయేలు గారు దేవుని మందిరంలో ఏ విధంగా పెరిగారు. సో మన బిడ్డలను కూడా అదే విధంగా పెంచుతూ వస్తే వారు ఆశీర్వదింపబడతారు. వారు ఆశీర్వదింపబడితే మనకెంత సంతోషం. పిల్లలు పాడైపోతే సంతోషమా, మేలుగా ఉంటే సంతోషమా? ఘనంగానే ఉండాలి. మన పిల్లలు పెంచుకునేది ఎందుకు? మనకంటే బాగుండాలి. మనం పడ్డ కష్టం వారు పడకూడదు. ఈ విధంగానే మన బిడ్డలను పెంచుకోవాలి. కాబట్టి దేవుని మన బిడ్డలను ఎప్పుడూ మందిరానికి తీసుకురావాలి. మందిరంలో పాటలు వినిపించాలి, మందిరంలో ఉన్నటువంటి వాక్యములు వినిపించాలి, మీరు పాటలు పాడాలి. మీకు వాక్యం చదవకపోయినా, చదవటం రాకపోయినా మందిరంలో కూర్చోండి. పాస్టర్ గారు చెప్పే మాటలన్నీ బిడ్డలు వింటారు. చాలా మంది చాలా చోట్ల బిడ్డలు ఇప్పటికీ హల్లెలూయా అనగా చేతులు ఎత్తుతారు. మా సండే స్కూల్ పిల్లలు, బుడ్డ బుడ్డ పిల్లలు ఇప్పటికీ హల్లెలూయా అంటే చేతులు ఎత్తేస్తారు వాళ్ళు వెంటనే. వందనాలు అంటే వందనాలు చెప్తారు ఇట్లా బుడ్డ బుడ్డ పిల్లలు. కాబట్టి మన పిల్లలను దేవుని యందు భయముతోనూ భక్తితోనూ పెంచితే వారు ఆశీర్వదింపబడే జనముగా మారుతారు. కాబట్టి ఆఖరి ప్రార్థన మరి పాస్టర్ గారు వచ్చి చేస్తారు. ఓకే, యేసురత్నం గారు ప్రార్థన చేస్తారు వచ్చి. అందరి తలల ఉంచి కళ్ళు మూసుకుందాం.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా, మరి ఇస్సాకను అలాగే తన కుమారుణ్ణి మీరు ప్రేమించి ప్రభువా వారికి ఇచ్చినటువంటి బిడ్డను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయన.
ఈరోజు ప్రభువా మరి స్నానం చేయించబోతూ ఉండగా ప్రభువా మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి. మరి ఆ బిడ్డను ప్రభువా వారికి అనుగ్రహించినటువంటి గొప్ప దేవుడు నాయన, ఆ బిడ్డను మీ సన్నిధిలో వారు పెంచడానికి సహాయం చేయండి. సమాజానికి ప్రభువా ఒక మంచి వ్యక్తిగా ఆ బిడ్డను పెంచడానికి సహాయం చేయండి ప్రభువా. మీ దయలో ప్రభువా, మనుషుల దయలో ప్రభువా మీ యొక్క కృపలో ఎదిగి ఫలించుటకు వర్ధిల్లుటకు సహాయం చేయండి ప్రభువా. తల్లిదండ్రులైనటువంటి వారికి ఆ విధమైనటువంటి జ్ఞానమును మీరు అనుగ్రహించిన నాయన, వారి కుటుంబం వర్ధిల్లటానికి సహాయం చేయండి. వారి వలన ఇంకా అనేక మంది రక్షణలోకి రావడానికి సహాయం చేసి జరగబోతున్నటువంటి ప్రతి కార్యక్రమంలో మీరే తోడుగా ఉండి సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరు పొందుకొనమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము మా తండ్రి, ఆమేన్.
మరి అందరూ భోంచేసి వెళ్ళాలి.